గుడ్ మార్నింగ్ మళ్ళీ రాజీనామా చేసిన చూద్దామని చూస్తున్నా చూద్దామని చూస్తున్నా రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకి హిరిపోతుంది కదా ఫస్ట్ ఫిల్ అవును అప్పుడు పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి కీలక తనకి అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పావనికి ఇచ్చిండు కానీ నేను హరీష్ రావను హరేష్ పావన్ కు నేను మన మనని కాదని అదే సాధించారు కానీ అదే కదా అని ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదా అని ఇచ్చారు నాకు అవును